ఎవరండి మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు? సరైన ఉద్యోగం లేదు, వెనక వ్యాపారాలు లేవు, సరైన చదువు లేదు, ఇవేవి లేదు, పెద్దగా ఆస్తి లేదు, ఐశ్వర్యవంతులము కాదు. ఇవేవీ లేకుండగా చర్చికి వెళ్తే పాస్టర్సు, సంఘాల్లోని విశ్వాసులు అసలు ఎందుకండి గుర్తుపెట్టుకుంటారు అనేటటువంటి భావాలతోనూ అబద్ధపు ధోరణిలో ఎంతోమంది ఈ అపా అపార్థపు మైకములోనే ఉంటున్నారు ఈ రోజుల్లో. కానీ ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకిస్తున్నటువంటి వాగ్దానము ఏంటంటే, యెషయా గ్రంథం నలభై మూడు మొదటి మూడు వచనాలు మీరు చదివితే, యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడుకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నేను నిన్ను విమోచించి ఉన్నాను, పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఒక ప్రశ్న అండి, మనము పిలువబడిన వారమా లేక పిలువని పేరంటాలకు వెళ్ళేవారమా? ఒకానొక సమయాల్లో కొన్ని సందర్భాల్లో ఇన్విటేషన్ లేకుండా కొందరు వెళ్తూ ఉంటారు. ఎంతో అక్కడికి వెళ్ళి ఎంతో భయం భయంతో అక్కడ తిరుగుతూ ఉంటారు. కానీ అక్కడ పెద్దవాళ్ళు ఎవరైనా చూసి, ఏయ్ ఎవరి తాలూకా నువ్వు, పెళ్లి కూతురా పెళ్లి కొడుపా కొడుక అని అన్నప్పుడు వెంటనే బిక్కు బిక్కుమంటూ ఉంటారు. ఎవరో ఏదో ఒకటి చెప్పేసి తప్పించుకుంటూ ఉంటారు. కానీ కొందరు కొన్ని అకేషన్స్కి వెళ్తారు, అది ఏ అకేషనో తెలియదు. తెలియకుండా నువ్వు ఎవరి తాలూకా అని అడిగినప్పుడు వాళ్ళు అంటారు మేము పెళ్లి కొడుకు తా తాలూకా అని అంటారు. కానీ వాస్తవంగా అక్కడ చూస్తే అది దినం భోజనాలు. తెలియని విధానాల్లో చాలామంది ఉంటూ ఉంటారు. పిలువని పేరంటాలకు వెళ్ళినప్పుడు అక్కడ భయం ఉంటుంది, అనవసరమైనటువంటి టెన్షన్ ఉంటుంది కదా. ఈ రోజున పిలువబడి దేవుని సన్నిధికి ఏర్పాటు చేయబడినటువంటి పిలువబడిన వారము, ఏర్పాటు చేయబడిన వారము, దేవుని సన్నిధికి దేవుడు పిలిస్తేనే మనం వచ్చాం. మనకి అనవసరమైన టెన్షన్ ఎందుకు? మనకు కన్ఫ్యూజన్ ఎందుకు? మనకు అనవసరమైనటువంటి మనకి ఇది కన్ఫర్మేషన్. దేవునికి మనము సొత్తు అయి ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఆయన మనల్ని పిలిచాడు, విమోచించాడు, గొప్ప లేబుల్ మన మీద వేశాడు. అంతేకాకుండా దేవుని యొక్క సొత్తు అయినటువంటి ప్రజలమైన మనకు ఆయన గొప్ప టైటిల్ ఇస్తున్నాడు, నీవు నా సొత్తు అని. సొత్తు అంటే ఆస్తి. నీవు నా ఆస్తి అయి ఉన్నావు. మీలో ఎవరైనా మీ ఇంటి తాళం పగలగొడితే మీరు ఊరికే ఉంటారా? నానా రచ్చ చేస్తారు. అంతేకాదు, మీ ఆస్తి మీద ఎవరైనా చేయి వేస్తే, మీ ఆస్తి జోలికి ఎవరైనా వస్తే ఊరికే ఎందుకుంటారు? పోలీస్ స్టేషన్ అంటారు, కోర్టు అంటారు, అదంటారు, ఇదంటారు కదా. నానా రచ్చ ఉంటుంది అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్లా దేవుడు అంటూ ఉన్నాడు, మీరందరూ నా సొత్తు, మీరు నా సొత్తు. ఒకప్పుడు మీరు భయానకమైనటువంటి పాపములో పొర్లునప్పుడు, అపవాది యొక్క బంధకాల్లో బంధించబడి పిచ్చ చేష్టలు చేస్తూ ఉన్నప్పుడు, రకరకాల వ్యాధితో, రకరకాల సమస్యతో ఒకప్పుడు లోకములో తిరుగుతూ ఉన్నప్పుడు, రకరకాలైనటువంటి ప్రతికూలతల్లో ఉన్నప్పుడు అపవాది యొక్క బంధకాలన్నిటినీ విరగ్గొట్టి నా రక్తము చిందించి మిమ్మల్ని నేను నా సొత్తుగా మార్చుకున్నాను. మీ మీద చెయ్యి వేస్తే నేను ఊరుకోను. మీ మీద ఎవరైనా తప్పుగా మాట్లాడినా నా సొత్తైన ప్రజలు, నా ఆస్తి మీరు, మీ మీద చేయి వేసినా, మీ గురించి నెగటివ్గా మాట్లాడుకున్నా, మీ గురించి కానిది ఏదైనా అబద్ధపు ప్రచారం చేయాలనుకున్నా నేనున్నాను, నేను ఊరకే ఉంటానా? మీరు నా సొత్తు, నా రక్తం చేత కడగబడిన ప్రశస్తమైనటువంటి నా సొత్తు, మీరు నా ఆస్తి అని దేవుడు మనలను గురించి చెప్పడానికి ఏమాత్రం సంకోచించటము లేదు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నిజంగా దేవుడు ఎక్కడి నుండి ఎక్కడికి నిన్ను దేవుడు తీసుకొచ్చాడో, ఏ బండ నుండి చెక్కబడ్డామో, ఏ రాతి నుండి మనం తీయబడ్డామో, మహాజలరాశుల్లో నుండి పైకి లేపబడ్డాం. ఈరోజు ఈరోజు ఇంత స్థానములో, ఇంత స్థాయిలో ఉండటానికి కేవలం దేవుని యొక్క కృపే కారణమని నీవు హృదయపూర్వకంగా చెప్పగలుగుతున్నావా? దేవుని సన్నిధిలో పిలువబడినట్లు మనం ఉండగలుగుతున్నామా? పిలుపు ఉన్నది మనకి, మనం ఆయన సొత్తైన ప్రజలమని స్వతంత్రంగా దేవుని ఆజ్ఞలను మనం గైకొని ఆ ప్రకారంగా నడిపించబడగలిగితే దేవుడు మన పట్ల ఇంకా ఎన్నో కార్యాలు చేయాలని, ఇంకా సరికొత్త ప్రణాళికను మన మీద, ఒక గొప్ప పథకాన్ని మన పట్ల ఆయన తయారు చేయబోతూ ఉన్నాడు. ఆయన ప్రణాళికలకు, ఆయన యొక్క సంకల్పానికి దేవునికి స్తోత్రము కలుగునుగాక. God bless you.